అందరికీ నమస్కారం. వెళ్తుందా? స్టార్ట్ అయింది. అందరికీ నమస్కారం. ఈరోజు సిక్కోలు చైతన్యం వెలుగులో తెస్తున్నటువంటి సమాచారానికి అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించడం చాలా ఆనందదాయకం. 80 అడుగుల రోడ్డులో ఉన్నటువంటి ఎల్పిజి గ్యాస్ బంకుని మంత్రి గారి అపాయింట్మెంట్ లేక డిఎస్ఓ గారు ప్రారంభించలేదని చెప్పి నేను వీడియో చేశాను. దాని మీద ఈరోజు అధికారులు స్పందించి మంత్రి గారిని తీసుకొచ్చి ఎల్పిజి బంకును ప్రారంభించడం అనేది చాలా ఆనందదాయకం. దీనివలన ఎంతోమంది ఎల్పిజి వినియోగదారులకు న్యాయం జరుగుతుంది. ఆటోలు వాళ్ళు, కార్లు వాళ్ళు కూడా దీని నుండి ఎంతో సంతోషిస్తున్నారు. మీరు ఇటువంటి నిర్ణయం తీసుకొని స్పందించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు సిక్కోలు చైతన్యం తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, జిల్లా మంత్రి గారికి, అధికారులకు. అలాగే నైరా ప్రాంతంలో ఉన్నటువంటి వంశధార నది పరివాహక ప్రాంతంలో ఇసుక మాఫియా అడ్డంగా దోచేస్తుందని చెప్పి, అక్కడ చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సిక్కోలు చైతన్యం వెలుగులోకి తీసుకొచ్చింది. అక్కడ ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నారని చెప్పి కూడా తెలియచెప్పడం జరిగింది. ఈ నెల 4వ తేదీన ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడితే 2వ తేదీన అకస్మాత్తుగా వంశధార డిస్ట్రిబ్యూటరీ వినియోగదారుల చైర్మన్ అరవల్ రవీంద్ర, అధికారులు హుటాహుటిన వంశధార నదిలో నీటిని విడిచిపెట్టడం అనేది, అంటే అక్కడ జరుగుతున్న మాఫియా వలన జరుగుతున్న నష్టాన్ని ప్రపంచానికి వెలుగులో తేడానికి ప్రయత్నం చేస్తున్న ఆ ఉద్యమానికి తూట్లు పడవడం అనేది మా అభిప్రాయం. ఎందువలనంటే అక్కడ పూర్తిగా ఇసుక మ్యాట్లు వేసి దిబ్బలు దిబ్బలు కుప్పలు కుప్పలుగా పోసి ఇసుక తరలిస్తుంటే గోతులు చేసి గోతులు మయం చేసి 3 కిలోమీటర్ల పాటు ఇంచుమించు నదిలో రోడ్లు వేసి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వాస్తవాన్ని సిక్కోలు చైతన్యం వెలుగులోకి తెచ్చింది. దాని మీద ఇది బయట ప్రపంచానికి తెలియకుండా ఉండాలనే నదిలో, వంశధార నదిలో నీటిని విడుదల చేశారు. ఇది కూడా ఒక విధంగా శుభసూచకమే అక్కడ ఉన్నటువంటి వంశధార నది పరివాహక ప్రాంత ప్రజలకని చెప్పేసి సిక్కోలు చైతన్యం వెలుగులోకి తెచ్చినందుకు, దానికి స్పందించినందుకు కూడా చాలా ధన్యవాదాలు. ఇక మీదట కూడా ప్రజలు సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ సమస్య మీద స్పందించి అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్య పరిష్కారం కావడం కోసం అపరిష్కృతంగా మిగిలిపోతున్నటువంటి వాగ్దానాలకే పరిమితమైపోతున్నటువంటి సమస్యలను పరిపూర్ణంగా పూర్తి చేయడానికి సిక్కోలు గొంతుక చైతన్యవంతంగా పనిచేస్తుందని, ఈ సిక్కోలు చైతన్యం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ఆశీర్వాదమే కొండంత బలంగా ముందుకు నడుస్తుంది. సిక్కోలు చైతన్యాన్ని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి మా ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా సహకరించండి అని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.